కొద్ది సమయము వెచ్చించి ఈ వీడియో పూర్తిగా చూడవలసిందిగా కోరుచున్నాను. బయట పరిస్థితులు ఎంత చలికి వణుకుపోతూ ఉన్న నిరాశ్రయులు ఎంతోమంది ఉన్నారు. వారందరిని చూస్తే నిజంగా హృదయము కలచివేసింది. అందరికీ వందనాలండి. True Way of Jesus Christ Ministries ద్వారా ప్రతి మాసము కూడా మేము హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్కి అన్నదానం చేస్తూ ఉన్నాము. మరి డిసెంబర్ మాసంలో ఉన్న చలిని దృష్టిలో ఉంచుకుని సంఘ సభ్యులు కలిసి మరి చలిలో ఎంతగానో వణికిపోతూ ఉన్న నిరాశ్రయులకు, రోడ్డు పక్కన ఉన్న వారికి మరి వారికి బ్లాంకెట్స్ పంచడం జరిగింది. కొన్ని దృశ్యాలు చూస్తే నిజంగా హృదయంలో చలించిపోవాల్సిన పరిస్థితి. కొంతమంది కవర్స్ కప్పుకొని పడుకున్నారు, కొంతమంది లుంగీలు కప్పుకున్నారు, కొంతమంది టవల్స్ కప్పుకొని పడుకున్నారు, కొంతమంది అయితే చాలా మురికి పట్టిపోయిన దుప్పట్లు కప్పుకుని ఉన్నారు, కొంతమంది చాలా పల్చటి బెడ్షీట్స్ కప్పుకుని ఉన్నారు. మరి మనం ఇళ్లల్లో చాలా మందంగా ఉన్న బెడ్షీట్స్ లేదా బ్లాంకెట్స్ కప్పుకుంటేనే మనకు చలి ఆగని పరిస్థితి. అలాంటిది రోడ్లకు ఇరువైపులా ఆ ప్లాట్ఫామ్స్ మీద వారు ఎంతోమంది చలిలో వణికిపోతూ ఉన్నవారికి మరి బెడ్షీట్స్ని పంచడం జరిగింది. ఇందులో సహకరించిన సంఘ బిడ్డలకు, స్నేహితులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ప్రత్యేక వందనాలు, అభినందనలు. మరి అంత చలిలో కూడా పంచడానికి వచ్చిన ఆత్మీయులైన సంఘ బిడ్డలకు హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇలాంటి పరిచర్యలు True Way of Jesus Christ ద్వారా నిరంతరం కూడా జరుగుతూ ఉంటాయి. మీ దృష్టిలో ఉంచుకునండి. చక్కగా ఈ పరిచర్య ఇంకా అనేకులకు, బీదలకు దీవెనకరంగా ఉండాలని నిజంగా అర్హులైన వారికి వాటిని అందించడం జరిగింది. ఎవరైతే నిజంగా చలిలో వణికిపోతున్నారో వారిని గుర్తించి వారికి బెడ్షీట్స్ అందించ అందించడము జరిగింది.
సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం. సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనది, మరణాల చెరసాల మరుగైనది. సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం.
మధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం. దివిరాజుగా భువికి దిగినాడని, రవిరాజుగా ఇలలో మిగిలాడని. దివిరాజుగా భువికి దిగినాడని, రవిరాజుగా ఇలలో మిగిలాడని. నవలోక గవనాలు తెరిచాడని, నవలోక గవనాలు తెరిచాడని, పరలోక భవనాలు పిలిచాయని, పరలోక భవనాలు పిలిచాయని. ఆరని జీవన జ్యోతిగా వెలిగే తారొకటొచ్చింది, పాడి పంటల పశువుల శాలను ఊయల చేసింది. ఆరని జీవన జ్యోతిగా వెలిగే తారొకటొచ్చింది, పాడి పంటల పశువుల శాలను ఊయల చేసింది. ఆ జన్మమే ఒక మర్మమై, ఆ బంధమే అనుబంధమై, ఆ జన్మమే ఒక మర్మమై, ఆ బంధమే అనుబంధమై. సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం. సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం. లోకాలలో పాప శోకాలలో ఏకాకులై బ్రతుకు అవివేకులా. లోకాలలో పాప శోకాలలో ఏకాకులై బ్రతుకు అవివేకులా. క్షమా హృదయ సహనాలు సమపాళ్ళుగా, క్షమా హృదయ సహనాలు సమపాళ్ళుగా, ప్రేమానురాగాలే స్థిరాస్తిగా, ప్రేమానురాగాలే స్థిరాస్తిగా. నమ్మిన వారిని రమ్మని పిలిచే రక్షకుడా యేసు, నిత్య సుఖాలకు జీవజలాలకు పెన్నిది ఆ ప్రభు. నమ్మిన వారిని రమ్మని పిలిచే రక్షకుడా యేసు, నిత్య సుఖాలకు జీవజలాలకు పెన్నిది ఆ ప్రభు. నేను కావగా నిరుపేదగా జన్మించగా ఇలా పండుగ, నేను కావగా నిరుపేదగా జన్మించగా ఇలా పండుగ. సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం. సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం. తెరమరుగు హృదయాలు వెలుగైనవి, తెరమరుగు హృదయాలు వెలుగైనవి, మరణాల చెరసాల మరుగైనది, మరణాల చెరసాల మరుగైనది. సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరుణోదయం. సుధామధుర కిరణాల అరుణోదయం, కరుణామయుని శరణు తరు.